చేయాలని మరి గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా అంటే జాగ కొనుక్కోవాలంటే చాలా మంది ఉన్నారు. మరి ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, జాగ లేని వాళ్ళు ఉన్నారు. జాగ లేని వాళ్ళకు కూడా కన్సిడర్ చేయాలి మొట్టమొదటిగా. కానీ వాళ్ళకి ఇచ్చినట్లయితే జాగ లేదు, ఇల్లు కట్టుకోమంటే ఎక్కడ కట్టుకోవాలి, ఇబ్బంది పడతారు. కానీ ఈ స్కీమ్ ఇంకా లేట్ అవుతే ఇక అందరు అంటున్నారు మీరు 2 ఏళ్ళు అయిపోకొస్తుంది, మరి సంవత్సరం అయిపోయింది, ఎప్పుడు ఇల్లు ఇస్తామని చెప్తున్నారని దాన్ని తీసుకొని ఇమీడియట్గా జాగా ఎవరికైతే ఉందో 75 గజాల కంటే ఎక్కువ జాగా ఎవరికి ఉన్నా కూడా అందులో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు మొదటి విడతగా ఇవ్వడం జరుగుతుంది. మరి రెండవ విడతగా మేము గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారితో క్యాబినెట్ మంత్రులతోటి మాట్లాడడం జరిగింది. ముఖ్యమైన వాళ్ళు జాగా లేకుండా ఉండి ఇల్లు లేని వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించాలి, మాకు ఇబ్బంది ఉంటుంది, వాళ్ళని చూస్తూ ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి మరి ప్రభుత్వానికి మరి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వాళ్ళు కూడా రెండో విడతలో కానీ మూడో విడతలో కానీ జాగా లేకుండా ఉండి మరి ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకు అవకాశం వస్తుంది, వాళ్ళు నిరుత్సాహపడొద్దు అని చెప్పేసి మీకు ఇబ్బంది అయినా కూడా మీకంటే కొద్దిగా బాగున్న వాళ్ళకు చేస్తూ మీకు చేయనప్పుడు మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతారు, బాధపడతారు. నా రిక్వెస్ట్ ఈ ప్రాంత వాసులకు వాళ్ళకు కూడా చేయిస్తాం, కొద్దిగా ఓపిక పట్టాలని చెప్పేసి మీకు నేను మనవి చేస్తా ఉన్నా. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో kalwakurthy కాన్స్టిట్యున్సీలో వెల్జాలతో పాటు ఇల్లు లేని వాళ్లకు జాగా ఉండి ఇల్లు లేని వాళ్లకు ఇమీడియట్ గా ఇల్లు లబ్ధిదారులను మరి ఎన్నిక చేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఈ మండలంలో దాదాపుగా మరి దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ప్రజావాణిలో మరి మొదటి నెలలోనే అప్పుడు అందరూ కూడా మరి దరఖాస్తు చేసుకోమంటే ఈ మండలం నుంచి ఎంఆర్ఓ గారు ఇక్కడనే ఉన్నారు. వారు 3731 దరఖాస్తులు వచ్చినాయి. అందులో దాదాపు 3000 మందికి ఇల్లు లేవని కూడా ఇందులో తెలుస్తా ఉంది వీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లో. మరి ఇప్పుడు వాస్తవంగా తీసుకుంటే జాగా ఉండి మరి ఇల్లు లేని వాళ్ళు 725 మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళకందరికీ మొదటి విడతలోనే ఇమీడియట్ గా అవి శాంక్షన్ అవుతుంది, వాళ్ళకందరికీ అమలు చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఆనాడు వైఎస్ ప్రభుత్వంలో మరి ముఖ్యంగా ఇల్లు ఇచ్చి మరి ఎంతో ప్రజాదరణ పొందినటువంటి ఈ పార్టీ, అందరూ అనుకున్నటువంటి బీదల కోసానికి ఉన్నటువంటి పార్టీ, బీదల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ముఖ్యంగా నిజంగా ఇది ఎవరు కూడా ఆలోచించినటువంటిది. ఏదో ఇస్తే ఎక్కడో అయిపోతాయి డబ్బులు, లేదు ఆ బీద వాళ్ళు ఉన్నారని చెప్పేసి అప్పటికప్పుడు మర్చిపోతుంటారు. కానీ వాళ్ళని గుర్తించి బాధ్యత తీసుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇందులో ముఖ్యంగా ఈ ఆత్మీయ భరోసా రావాలి అంటే ముఖ్యంగా ఈ ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా 100 రోజులు 50 రోజులు. మరి నిరుపేదలైనటువంటి వాళ్ళు, ముఖ్యంగా రైతు కూలీలు, ఉట్టి కూలీలు అంటే మంచిగా ఉండదు, రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 20 రోజులు కనీసం పనిచేసి ఉన్నట్లయితే, 20 రోజులు కనీసం సంవత్సరంలో 20 రోజులు పనిచేసి ఉన్నట్లయితే వారికి అర్హత కింద నిర్ణయించడమైంది. మరి భూమి లేకుండా ఉండి 20 రోజులు ఎన్ఆర్జీఎస్లో పనిచేసినటువంటి ఈ రైతు కూలీలకు మరి ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇది ఎప్పటి నుంచి కన్సిడర్ చేస్తా అంటే అమల్లోకి వచ్చి తీసుకుంటారు అని అంటే మరి 23-24 అంటే పోయిన సంవత్సరంలో ఎవరైతే 20 రోజులు పనిచేసి ఉన్నారో, మళ్ళీ నేను చెప్తున్నా ఇక్కడ అందరు కూడా నేను 5 ఏళ్ల కింద నేను పనిచేసి ఉన్నా తర్వాత చేయలేదని చెప్పేస్తే వారికి ఇవ్వడానికి ఉండదు ఇక్కడ. మరి 20 రోజులు 2023-24 ఆర్థిక సంవత్సరంలో మరి ఎవరైతే 20 రోజులు పనిచేస్తున్నారో వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు బాధ్యత తీసుకోనికి వారికి ఎంత అమౌంట్ వస్తుంది, 12,000 రూపాయలు. అప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినట్లయితే ఇస్తామని చెప్పినామో దానికి అనుగుణంగా 2 విడతలుగా ఒకసారి 6,000, మరి ఇంకొకసారి 6,000, అంటే మొత్తం 12,000 సంవత్సరానికి ఈ రైతు కూలీలకు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఇది కూడా వస్తుంది అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఈ జాబ్ కార్డ్స్ అంటే అక్కడ ఉన్న మరి పని చేసుకున్నారు కదా, వాళ్ళకి ఎంతమంది ఉన్నారంటే 950 ఉన్నారు ఇందులో. ఇప్పటికే ఇందులో అంతేనా ఎంఆర్ఓ గారు ఉన్నారా ఇక్కడ? ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ మీకు తెలుసు కదా, 950 జాబ్ కార్డ్స్ ఉన్నాయి, వీళ్ళకి అందరికీ కూడా వస్తుంది. అయితే మేము పని చేస్తున్నాం, మాది రికార్డ్ అవ్వలేదు, ఏదైనా ఉంటే అందుకే ఈరోజు మనం ఇక్కడ ఒక గ్రామ సభ పెట్టుకున్నాం. అదేవిధంగా అన్ని గ్రామాలలో కూడా 32 గ్రామ పంచాయతీలు ఉంటే 32 గ్రామ పంచాయతీలలో ఈ 3 రోజులలో మరి ఈ గ్రామ సభ ఈ ప్రజాపాలన నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. మరి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వాటిని మీరు ఇక్కడ అధికారులు ఉంటారు, ఈ రోజే మీరు ఇక్కడ నమోదు చేయించుకోవాలి, ఆ దరఖాస్తు పెట్టుకోవాలని చెప్పేసి ఈ 4 విషయాలలో మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఒకవేళ లేకున్నారు, ఇక్కడికి రాలేకున్నారు, మీ వాళ్ళు పక్క ఇంటికి వెళ్ళేసో అక్కడ వెళ్ళి మీరు చెప్తే మేము చేసుకునే వాళ్ళం కదా, మాకు తెలియలేదు అనుకునే వాళ్ళకు కూడా అక్కడ ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు తలకొండపల్లిలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి, మీరు తర్వాత కూడా వెళ్ళి 26వ తారీఖు తర్వాత కూడా వెళ్ళి పని దినాలలో వెళ్తే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు దరఖాస్తు చేయండి. మరి కొద్దిగా లేట్ అయినా కూడా మీరు ఏ విధంగా అయితే లేట్గా ఇస్తుందో కొంత లేట్ అయినా వాళ్ళని కూడా మరి పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరు రాలేదు అదే అని మాట్లాడద్దు. ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది ఏంటంటే ఏదైనా ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ప్రజాప్రతినిధులు ఉంటారు. ఎక్కువ ప్రజాప్రతినిధులు ఉంటేనే ఆ ప్రభుత్వం వస్తుంది. మరి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారు. తలకొండపల్లిలో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు అంతా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు, కాంగ్రెస్ మాట్లాడుకుంటారు అంటే ఎస్ కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు, తప్పేం లేదు. బీజేపీ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉంటారు, ఇందులో ఎవరు తప్పులేదు. ఈ స్టేజీ ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే మరి ప్రజల కోసం సేవ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఏ పార్టీ నుంచి వచ్చినా ఇందులో కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు. అందుకే ఇది గ్రామ సభ, ఇది పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయిస్తున్నటువంటి గ్రామ సభ అని చెప్పేసి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి కూడా ఈ రోజు వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, అంటే పదవులు లేని వాళ్ళు కావచ్చు, నాతో పాటు ఈ రోజు వరకు ఈ స్కీములలో ఇది ఎప్పటి నుంచో వస్తూ ఉంది, నాకైతే తెలుసు. మేము ఎన్నోసార్లు చర్చలు చేస్తూ ఉంటాం. ఈ చర్చలన్నీ జరిగిన దీంట్లో ఎప్పుడు కూడా ఒక ఎంఆర్ఓకో, ఎంపీడీఓకో, ఎంపీఓకో లేకపోతే సెక్రటరీకో వీళ్ళనే సెలెక్ట్ చేయండి, వీళ్ళకి వద్దు, వీళ్ళకి ఇవ్వద్దు అని చెప్పలేదు. కానీ ఇక్కడ నాకు బాధ్యత ఉంది. ఇందులో అలాంటివి ఎవరు కూడా రికమెండేషన్స్ ఇక్కడ ఎవరు కూడా చేయట్లేదు. రాజకీయం చేస్తే తప్పనిసరిగా చేస్తారు. కానీ ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, అన్ని పార్టీల వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీతో పాటు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే రాజకీయం చేయండి, ఓట్లు అడగండి, డిమాండ్ చేయండి, రిక్వెస్ట్ పెట్టుకోండి. కానీ ఈ రోజు ఈ బీద పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ kalwakurthy ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసానికి పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకా లెఫ్ట్ పార్టీస్ వాళ్ళు అందరూ కలిసి రండి. అందరికీ ఇక్కడ ఓట్లు వేసిన వాళ్ళు కానీ ఈ బీద కుటుంబాలు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికి తెలియదు, కానీ వాళ్ళు తల దాచుకోవడానికి గూడు గుడ్డ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజల ధనాన్ని ప్రజల కోసానికి, ముఖ్యంగా బీద ప్రజల కోసానికి పెడుతున్నటువంటి ఖర్చు కింద ఎవరు భావిస్తలేము. వాళ్ళను సంతోషంగా ఉంచడానికి, వాళ్ళ కడుపు నింపుకోవడానికి, లేదు నీడ ఉండడానికి మాత్రమే చేస్తున్నటువంటి ఈ సంక్షేమాలను మనమందరం కూడా మంచి పద్ధతిలో అవగాహన చేసుకొని మరి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు అందరూ రాజకీయం చేయడానికే ఒకవేళ కూరుకున్నట్లయితే ఇంకా అందరూ వేస్తారు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు అందరు మీరే ఉన్నారు అన్నారు. అక్కడ అందరు మీరే ఉన్నారు అంటే డెఫినెట్ గా ఉంటారు, అందులో డౌటే లేదు. కానీ ఎవరు తప్పు చేయట్లేదు.
ఎవరు తప్పు చేయకూడదు, తప్పు చేయొద్దని కాంగ్రెస్ పార్టీ పెద్దలకందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఇంతవరకే చెప్పినా ఇప్పుడు కూడా ఉన్నారు. వీళ్ళందరూ నిరంతరం సేవ చేసిన వాళ్ళు, ఈ రోజు చేసినటువంటి వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. కొంతమంది యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ, అంటే యువకులు ఉన్నారు. మిగతా వాళ్ళంతా సుదీర్ఘమైనటువంటి అనుభవం, సేవా గుణాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. మిగతా పార్టీలలో కూడా ఉన్నారు, నేను ఎవరిని లేరు అని చెప్పట్లేదు. కానీ మనమందరం కలిసేసి మీరు బాగా ఆలోచన చేయండి. ఇక్కడ చాలా బీద కుటుంబాలు, నిరుపేదలు, వాళ్లకు ఎక్కడ తలదాచుకోవడానికి కూడా అవకాశం లేని వాళ్లకు పార్టీలకు అతీతంగా ఎక్కడ కూడా ఎవరైనా రండి, బీజేపీలు వచ్చినా మా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు స్వార్థంతో అంటారు, సార్ బీజేపీ వచ్చిండ్రు, లేకపోతే బీఆర్ఎస్ వచ్చిండ్రు, ఇంకొక పార్టీ వచ్చిండ్రు, వాళ్ళకెందుకు సార్ అంటారు. కానీ ముందు వరుసలో పెట్టాలని చెప్పి చూస్తుంటారు. కానీ నేను చెప్తున్న అధికారులకు ఇక్కడ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరికైతే అర్హత ఉందో ఆ ర్యాంకు ప్రకారం వేయండి అని చెప్పేసి నేను చెప్తాను. అందరూ మన వాళ్ళు, అందరూ మన ప్రాంతవాసులు, అందరికీ కూడా ఇక్కడ బాధ్యత ఉంది. వాళ్ళు మన అందరి డబ్బులలో వాళ్ళను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ రాజకీయం చేయొద్దని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నా. ఎందుకంటే బాధేస్తుంది, మేము 10 సంవత్సరాలు కష్టపడి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినాం, ఇక్కడ నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినావు, అయినా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఇంకొకరికి చేస్తున్నావా అని కూడా వాళ్ళు అనడానికి ఉంటది. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నా తరపుకెళ్ళి, కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి, అదే కాంగ్రెస్ పెద్దలకు మీరు కష్టపడి ఉన్నారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బీదలకు ఎవరికైతే ఇవ్వాలనో, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళ కోసం ఇద్దాం, మనమందరం కలిసేసేసి కలుపుకొని వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు, ఇక్కడికి రాని వారి కాంగ్రెస్ పెద్దలకు కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళను అప్రోచ్ అవ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. లేదు వాళ్ళు చేయకపోయినా నా దగ్గరికి కూడా రమ్మంటే అని చెప్పేసి నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ విలేజ్ సెక్రటరీస్ ఉంటారు, ఈ గ్రామానికి సంబంధించిన కార్యదర్శులు ఉంటారు, వాళ్ళకి చెప్పండి, నిరంతరం వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. అక్కడ రాజకీయం కావచ్చు, లేదా వాళ్ళ అధికారంగా ఉన్నటువంటి పద్ధతిలో చేయడానికి ఉంటుంది. అంటే నిరంతరం రాజకీయ నాయకుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి కూడా 24 గంటలు పనిచేసేటువంటి పరిస్థితిలో ఉండాలి. అలా ఉంటేనే ఇక్కడ జరుగుతుంది. నేను ఇప్పుడే ఒక మాట చెప్పొచ్చినాను. ఇక్కడ నేను ఒక ఏది తలకొండపల్లిలో ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు ఇక్కడికి వస్తే 2-3 విషయాలు, చాలా పొడుగ్గా ఉంటాడు, నేను చాలా చిన్నగా ఉంటా, ఆయన చాలా పొడుగు ఉన్నాడు. నర్సిరెడ్డి గారు వచ్చిండ్రు ఇమీడియట్గా, అయ్యా మేము రావడానికి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఆయన కూడా ఒక వయసు వస్తూ ఉంది. అక్కడ చూస్తే ఇంకా గుంతలలోకి వెళ్ళి మేము రాలేకపోతున్నాం, మోటార్ సైకిల్కి వెళ్ళి ఎవరో పడ్డారు, నేను అక్కడే లేపి నిలబెట్టేసి వచ్చినా అని చెప్పేసి. వాస్తవమే, నిజంగా అది ఎక్కడ అక్కడ చీపునుంత కదా అని చెప్పినాడు. చీపునుంతలో ఏంటి విషయం అంటే, గతంలో కూడా నేను ఎమ్మెల్సీగా ఉన్నా, అప్పుడు కూడా ప్రయత్నం చేసిన, అప్పుడు ఎమ్మెల్యే కూడా ఏదో ప్రయత్నం చేసి ఉంటాడు, చేయలేదని నేనేం చెప్పట్లేను. అది ఏంటిదంటే అది సర్కారు భూమి అయితే పర్వాలేదు, అది ఫారెస్ట్ భూమి, అటవీ శాఖకు సంబంధించింది. అయితే దాన్ని ఇవ్వడానికి ఇష్టపడరు, ఎందుకంటే అందులో చెట్లు కొట్టినా లేదా ఎవరైనా ఆక్యుపై చేసినా కూడా మరి వాళ్ళు చర్యలు తీసుకుంటారు. మనం ఒకటి ఆలోచించాలి, మనకు తిండి లేకపోతే ఒక రోజు 4 రోజులు, కొంతమంది సాధువులు నెల రోజులు కూడా బతుకుతారు అనుకుంటే ఎన్ని రోజులు బతుకుతారో నాకు తెలియదు, కొంత ఎక్కువ టైం బతుకుతాం. నీళ్లు లేకుంటే ఇంకా కొద్దిగా ఇబ్బంది అవుతుంది, 4 రోజులు 5 రోజులు ఇబ్బంది పడతాం. పాలు లేకపోతే బీరో ఇంకేదైనా కానీ లేకపోతే పర్వాలేదు, కానీ నిజంగా అయితే ప్రాబ్లం కదా. ఈ చెట్లు లేకపోతే మాత్రం ఒక్క క్షణం కూడా మనం బ్రతకలేము. ఒక్క క్షణం అంటే ఒక నిమిషం, కొంతమందికి ఇంకా బాగుంటే 2 నిమిషాలు బతుకుతారేమో, ఎంతలో నాకు తెలియదు, డాక్టర్స్ చెప్తారు. అయితే ఈ చెట్లను కొట్టేయడం నుంచి మరి మన దగ్గరికి వచ్చేస్తే చెట్లు కొట్టేస్తారు, అన్ని పోతాయి, ఆక్సిజన్ రాదు, చేయిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఆల్రెడీ అడిగినా, మీరు అడిగిన పెద్ద లీడర్స్, కాంగ్రెస్ లీడర్స్ వచ్చిండ్రు, అడిగినరు, వాళ్ళది కూడా రిప్రజెంటేషన్ దాన్ని పెట్టి మంత్రి గారికి ఇవ్వడం అయింది. ఇంకా దీంతో పాటు కొన్ని అన్నింటిని కలిపి ఒకటేసారి ఇచ్చేస్తారు, అతి త్వరగానే శాంక్షన్ అయిపోతుంది. ఇది నా బాధ్యత అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. చెప్పు, మాట్లాడతాను, అది కూడా మాట్లాడతాం పూర్తిగా, ఏదో వదిలిపెట్టా, అన్ని మాట్లాడిపోతాయి. ఇంకా అయింది అయింది అన్ని మాట్లాడలేదు. ఇగో అక్కడ యువకులు కూర్చున్నారు పాపం, అప్పుడే వచ్చినప్పుడే చెప్పిన అది లాస్ట్గా మాట్లాడదాం, ఎందుకంటే ఇంకా కొన్ని ఉన్నాయి కదా. అదేవిధంగా ఇక్కడ మన చైర్మన్ కేశవరెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ చాలా మంది కాంగ్రెస్ లీడర్స్ ఉన్నారు. అయితే ఇందులో ఆయన పాపం నిజంగా పెద్ద మనసుతోటే, అందుకే సుదీర్ఘంగా 3 సహకార సంఘం సపరేట్గా వెల్జాలుకుంటుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆల్రెడీ పెట్టినాం, ఆయన కూడా సంతకాలు పెట్టిండు, అందరు డైరెక్టర్లు పెట్టిండ్రు, నేను పెట్టి పంపించిన, అది వచ్చేస్తుంది, అయిపోయింది కూడా. దాని గురించి నిరుత్సాహం ఎవరు పడవద్దు, అది వచ్చేసింది. ఇంకా కొన్ని ఇక్కడ దీని గురించి చాలా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న విషయమే, ఈ కట్ట మీద ఉన్న కంప తీసేస్తానని లేకపోతే చెరువు నింపుతామని చెప్పేస్తే చిన్న విషయం అయిపోతుంది. కానీ బాగా ఆలోచించాలి, అంత లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఏంది, సహదేవ సముద్రమా? సహదేవ సముద్రం, సహదేవి సముద్రం. అసలు నేను చూస్తా ఉన్నా మొత్తం kalwakurthy కాన్స్టిట్యున్సీలో వర్షం వచ్చినప్పుడల్లా చాలా మటుకు ఒకసారి ఒక సంవత్సరం లేకపోతే ఒక సంవత్సరం, నేను 10 సంవత్సరాల నుంచే నాకు బాగా తెలుసు, 11 సంవత్సరాల నుంచి. అంతకు మొదలు నాకు తెలియదు ఎక్కువ, అంతకు మొదలు నాకు తెలియదు, మీకు తెలుసు. అయితే నేను చూస్తూ ఉంటాను, ఇది ఎప్పుడూ నిండదు.
ఎప్పుడు నిండదు. కానీ అంత మొన్న వర్షాలకు వచ్చినప్పుడు kalwakurthy కాన్స్టిట్యూన్సీలో ఆల్మోస్ట్ అన్ని నిండినాయి, ఏదో ఒకటో రెండు తప్ప. ఇది అందులో ఇది ఒకటి ఉంది. ఏంటిది ఇది ఎందుకు నిండదు అంటే ఫీడర్ ఉన్నటువంటి చెరువులు దీనికి లేవు. అయితే మళ్ళీ ఇది ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటిది, దాన్ని మనం ఏం చేయలేము. వర్షం ఇంకా ఎక్కువ వచ్చేస్తే కొన్ని కొట్టుకపోతే ఇది నిండుతుందేమో నాకు తెలియదు. అయినా కూడా నిజంగా మీరు ఉండండి ప్లీజ్, ఒక్క నిమిషం చెప్తాను. అయితే అయినా కూడా మన పక్క నుంచి కృష్ణానది వెళ్తుంది. మరి ఆ కృష్ణానది నుంచి నీళ్లు తీసుకొస్తానన్నాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ రోజు 32,000 కోట్లు, 32,000 కోట్లు వెచ్చించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కంప్లీట్ చేస్తానని ఆనాటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు. ఎక్కడ చెప్పిండ్రు అంటే నేను ఇప్పుడే చెప్పొచ్చిన మళ్ళా గుర్తొస్తుంది మీకు కూడా ఆ మాట చెప్పాలని ఈ చెరువు విషయం వచ్చింది. కరివెనలో, దేవరకద్ర నియోజకవర్గం కరివెనలో అక్కడ శంకుస్థాపన చేసినారు. ఆ శంకుస్థాపన చేసినప్పుడు ఇది నా బాధ్యత, నన్ను ఎంపీగా మహబూబ్నగర్ బీద ప్రజలు వలసల జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, పాలమూరు జిల్లా, మరి నేను చేస్తాను, దీన్ని కంప్లీట్ చేస్తాను అని చెప్పిండు. 27,000 కోట్ల రూపాయలు ఎందుకంటే మనం అంటే ఎందుకని 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా ఒక 100 అటు ఇటు కావచ్చేమో, 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు. ఒక రైతుకు ల్యాండ్ అక్విజిషన్ చేసినామని ల్యాండ్ తీసుకున్నాం, నీకు డబ్బులు ఇచ్చినామని చెప్పలేదు. ఎవరికి చెప్పాలి. ఆ రోజు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కొత్తగా రాజకీయంలోకి వచ్చిన, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ అందరిలో ఇప్పుడు ఎట్లా కూర్చున్నారో అట్లా నేను అందరు నిలబడ్డా. పెద్ద లక్షల మంది వచ్చినేమో, దాదాపుగా లక్ష అనుకున్నా కూడా 70-80 వేల మంది అయితే అక్కడంతా ఉన్నారు. ఒక గౌరవ ముఖ్యమంత్రి, ఒక పెద్ద మనిషి, మరి తెలంగాణ కోసం కష్టపడ్డాడని తెలంగాణ రాష్ట్రము గవర్నమెంట్ కూడా వచ్చింది. నేను కూడా ఖుషిగా ఉన్నా, పోయినా అక్కడ పోయేసేసి అందట్లో కూర్చొని చప్పట్లు కొట్టినా. మీరు ఇప్పుడు కొన్ని విషయాలలో ఎట్లయితే చప్పట్లు కొట్టినో, నేను చప్పట్లు కొడుతుంటే ఒక పెద్ద లీడర్ మన కేశవరెడ్డి గారు లాగా, అదేవిధంగా భగవాన్ రెడ్డి గారు లాగా పెద్ద మనుషులు అలా ఉండి, ఏమే అంత అంత కొడుతున్నావు ఎమ్మెల్సీ అయినావు అని చెప్పేసి హుషారెక్కిందా అంత కొడుతున్నావు అన్నాడు. ఎందువల్ల నువ్వు ఏ మాట చెప్పిండు చూస్తున్నావా? ఈరోజు కేసీఆర్ గారు మొత్తం ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానని చెప్పిండు. ఇట్లా నేను మాట్లాడినటువంటిది నీళ్ళు ఇస్తానని చెప్పిండు. అక్కడేమో జనాలు ఉండి సౌండ్ వస్తుంది, వినిపించదు. నేను గట్టిగా చెప్పా, నీళ్ళు ఇస్తాడు, రైతు కాళ్ళు కడుగుతానని చెప్పిండు, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానన్నాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు ఈ పెద్ద మనిషి అని చెప్పేసి ఆ రోజు చెప్పిన. నేను చప్పట్లు కొట్టి సంతోషపడ్డా. నాకు డ్యాన్సులు చేయడం కాదు కాబట్టి డ్యాన్సులు చేయలేను ఆ రోజు. చాలా మంది నాలాగా తృప్తి పడ్డటువంటి వాళ్ళు మహబూబ్నగర్ జిల్లానే కాదు రంగారెడ్డి జిల్లాలో కూడా తృప్తి పడ్డారు. కానీ ఒక ఎకరా కూడా నీళ్లు రాలేదు. ఆయన విమర్శించాలనే ఉద్దేశం కాదు, కానీ మన ప్రాంతానికి నీళ్లు రాలేదు. అదే ఒకవేళ ఈ ప్రాంతానికి వస్తే ఈ చెరువులో ప్రతి సంవత్సరం కూడా నీళ్లు ఉంటాయి, ఎండాకాలంలో కూడా నీళ్లు ఉండడానికి అవకాశం ఉంది. దీని కింద వేల ఎకరాలు పారడానికి కూడా అవకాశం ఉంది. కానీ మనం అది నోచుకోలేదు. ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగినా సేమ్ ఇదే చెప్పినా నేను ఆ రోజు సంతోషపడ్డా, నిరుత్సాహం కూడా వచ్చేసింది. ఈ రోజు ప్రభుత్వం వచ్చింది, ఈ జిల్లా వాసివి ముఖ్యమంత్రి అయినరు, ఇంతమంది దీవెనలు నీకున్నా మరి ఖచ్చితంగా దీన్ని ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కంప్లీట్ చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పి చెప్పినాం. వారు కూడా ఒప్పుకున్నారు. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, ఈ ప్రాంతానికి మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు నీళ్లు ఇస్తాం, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. వారు అనుకున్నట్టుగా నీళ్లు ఇస్తామన్న దాంట్లో కేఎల్ఐ ద్వారా ఆల్మోస్ట్ ఆల్ అది కంప్లీట్ అయిపోయింది. మరి అదేవిధంగా ఈ ప్రాంతానికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా దీనికి వస్తాయి, అప్పటికి ఇది పూర్తిగా నిండుతాయి అని చెప్పేసి మీకు అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనికి వేల కోట్ల ఖర్చు అవుతుంది, అయినా పర్వాలేదు, మన ముఖ్యమంత్రి మన ప్రాంతవాసి ఇస్తామని చెప్పిండ్రు, చేస్తున్నారు. ఇప్పటికే 7-8 సార్లు దాదాపుగా ఆయన రివ్యూస్ కూడా అధికారులతోటి ఇంజనీర్స్ తోటి మరి పెట్టడం జరిగింది. అది కంప్లీట్ అవుతుందని నేను భావిస్తా ఉన్నా. ఒకవేళ రాకున్నా వారితోటి కొట్లాడైనా కూడా బ్రతిలాడతాము, కొట్లాడతాము, నీళ్లు తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చిన్న చిన్న చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవి చెప్పే మొదలు మూర్తి గారు ఒక విషయం చెప్తాను నేను. ఈ ప్రాంతం అభివృద్ధి కాలేదు. గతంలో ఎవరు ఎమ్మెల్యే ఉన్నారు అనే దాన్ని మాట్లాడితే మంచిగా ఉండదు, మంచిది కూడా కాదు. నేను వాళ్ళని విమర్శించాలని లేదు. ఒక్క మాట మాత్రం చెప్తా, మైకు పట్టుకొని ఇంతమందిలో చెప్తున్నా, నేను ఎమ్మెల్సీగాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కంటే పైన అయింది. ఆ ఎమ్మెల్సీగా 5 సంవత్సరాలే, 5 కూడా కాదు 4 సంవత్సరాలే, 2016 నుంచి 2018 పూర్తిగా ఆ పీరియడ్ను ఈ ఒక సంవత్సరాన్ని తీసుకుంటే దాదాపు ఒక 5 సంవత్సరాలు నారాయణ రెడ్డిగా 2 పార్టీలలో ఉండి, అక్కడ బీఆర్ఎస్లోను ఇప్పుడు కాంగ్రెస్లోను ఉండి ఈ kalwakurthy కోసానికి తీసుకొచ్చినటువంటి నిధులు మొత్తం కలిపితే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా పూర్తి స్థాయిలో ఇంత లెవెల్లో తీసుకురాలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఈరోజు మాట్లాడినా, మరి ఒకవేళ ఎవరైనా చెప్పదలుచుకుంటే నేను రెడీగా ఉన్నా, నేను మాట్లాడతా, నా తాను లెక్క ఉంది, ఈ పీరియడ్లో ఎంత అయింది అందరు కలిసేసేసి మీరు ఆలోచన చేయండి. నా ప్రయత్నం నేను గొప్ప చెప్పట్లేదు, నా ప్రయత్నం మీరు మీ అందరూ పార్టీలకు అతీతంగా మీరు పనిచేయాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అంతకంటే ముఖ్యమైనటువంటి బీద కుటుంబాలను ఆదుకునే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. దానికోసమే చేస్తా ఉన్నాం. ఇప్పుడు మొన్న మొన్ననే మరి R&B నుంచి ఒక 204 కోట్ల రూపాయలు, అదేవిధంగా PR నుంచి ఒకసారి 15 కోట్ల రూపాయలు, అదేవిధంగా మొన్న 6 జనవరి రోజు 6వ తారీఖు నాడు జనవరి రోజు కూడా 91 కోట్ల 45 లక్షలు, 95 లక్షలు 45 లక్షల రూపాయలు మరి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ప్రొసీడింగ్స్ వచ్చినాయి. మరి ఎక్కడిదక్కడ వదిలిపెట్టి అవన్నీ చూస్తా ఉన్నాం. మీకు తెలియదా, అక్కడ కట్టాల నుంచి మరి ఇక్కడ ఈ తలకొండపల్లి వరకు రోడ్డు వచ్చింది, ఇక్కడ కూడా రోడ్డు మీ వెల్జాల నుంచి కూడా పోయింది. తర్వాత మాదారం నుంచి షాద్నగర్కు రోడ్డు వచ్చింది. ఇవన్నీ కూడా వైడనింగ్ అయింది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేయడం కూడా జరిగింది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, రావాల్సిన అవసరం ఉంది. వాటి గురించి చెప్పాలనే ప్రయత్నం కూడా చేస్తలేను. మరి నేను నా బాధల నా రిక్వెస్ట్ మీకు అందరికీ ఏంటి అంటే మీరు సహకరించండి. మరి నేను కూడా నిరంతరం వీటి కోసం పోరాటం చేసి మరి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందామని చెప్పేసి మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విషయం వచ్చినట్లయితే ఇంకా చాలా ఉన్నాయి. ఈ రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా రావడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాం. ఇక్కడ గతంలో కూడా మొత్తం అయిపోయిన తర్వాత నేను ఒక ఆయన నిందించడం మంచిగా ఉండదు, పద్ధతి కూడా కాదు, మంచిది కూడా కాదు. కాబట్టి ఆ జోలికి వెళ్లకుండా నేను ఒకటే మాట మాట్లాడదలుచుకున్నాను. ఆ రోజు మండలాలు, గ్రామాలు, గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఎంపీటీసీ పరిధి, అదేవిధంగా ఆర్టీఓ ఆఫీసులు, జిల్లాలు, ఇవన్నీ కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అయినది, అది వాస్తవం. అప్పుడు ఒక పద్ధతిలో మరి వెల్జాల గ్రామం నుంచి మరి పెట్టుకొని ఉండలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను ఒకటే, నేను దేనికి విరుద్ధం కాదు, అభివృద్ధి కానీ మీ ఆశయాలకు కానీ నేను ఎక్కడ నిరోధకంగా మీరందరూ ఓట్లు వేసేసి నన్ను గెలిపించిండ్రు, దీన్ని అభివృద్ధికి నిరోధకంగా నేను ఉండకూడదు, అది నా అభిమతం. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని కూడా అన్ని గ్రామాలను, అన్ని ప్రతిపక్ష పార్టీలలో ఎక్కడెక్కడ ఒక ఆయన ఆమనగల్లో ఉంటాడు పెద్ద ఆయన, ఇంకొక ఆయన చెల్లంపల్లిలో ఉంటాడు, ఇంకొకరు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళను కూడా నేను గౌరవిస్తాను, వాళ్ళ ప్రాంతం కూడా. ఎందుకంటే ఈరోజు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ కావాల్సిన, సమానంగా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. మీరు ఇది మండలైతేనే డెవలప్మెంట్ కావాలని కోరుకుంటే నేను ఒకటే చెప్తాను, మీ పక్క గ్రామాల నుంచి, ఎందుకంటే ఎవరిని కూడా నేను అంటే కిల్ చేసేటువంటిది ఉండకూడదు, మంచి చేయడానికి ఉండాలి. కాబట్టి ఈ పక్క నుంచి మీకు మరి దాదాపుగా ఏంటంటే 7 ఎంపీటీసీలు కావాలని చెప్పినారు. తక్కువ తక్కువ 5 ఉన్నా కూడా ఇంకా పర్వాలేదు అని చెప్పేసి అప్పుడున్నప్పుడు చెప్పినారు. ఈ ప్రభుత్వంలో ఏ నిర్ణయం తీసుకుంటున్నారో నాకు తెలియదు. 5 కంటే ఎక్కువ ఉండే అటువంటివి మీరు తీసుకొని ఈ పక్కకు ఉన్నటువంటి గ్రామాలు ఏమున్నాయో మీరు వాళ్ళందరితోటి కూడా ఇలా గ్రామ సభ పెట్టుకొని, ఈ రోజే అయిపోయేది లేదు, ప్రభుత్వం ఉంది, ఇంకా దాదాపుగా 3 సంవత్సరాల కంటే ఎక్కువగా ఈ ప్రభుత్వం ఉంది, నాకు కూడా మీరు అవకాశం ఇచ్చిండ్రు. మీరు అవన్నీ గ్రామ సభలు పెట్టించుకొని పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళండి, అడుగుతుంది ఇక్కడ కాంగ్రెస్ అడిగినారు, ఆ యువకులు ఏ పార్టీ నాకు కూడా పూర్తి స్థాయిలో తెలియదు, వాళ్ళు కూడా అడిగినారు, మొదలే వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇచ్చున్నారు. మరి తప్పనిసరిగా దీనికి కన్సిడరబుల్గా ఉంటుంది. మీరు ఏ ఏ గ్రామం ఇందులో కలుస్తుంది గ్రామ సభలు పెట్టుకొని అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక్కొక్క, లేదు అందరూ పోవాలంటే మీరు పనులు చేసుకుంటారు, మీకు నష్టం జరగవచ్చు. పార్టీ నుంచి ఒకరో ఇద్దరు, ఒక్కొక్క పార్టీ నుంచి ఒకరో ఇద్దరు అన్ని గ్రామాలకు చుట్టుపట్టు పైన వాళ్ళకి తీసుకోండి, గ్రామ సభలు పెట్టండి, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి. ఇప్పుడు ఎట్లాగో ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేదు, ముఖ్యంగా సర్పంచులు వార్డు మెంబర్షిప్ లేరు. ఎలక్షన్స్ లోపలనే మీరు చేయండి, అక్కడ రాజకీయమే లేదు. మీరు అక్కడికి వెళ్ళేసి సెక్రటరీ ఉంటారు, సెక్రటరీ చెప్పండి, ఏదైనా ఇబ్బంది ఉంటే నేను కూడా చెప్తా. అక్కడ రప్పు సాటించి ఒకరోజు మొదలే మేము వస్తున్నాం, మీ అభిప్రాయం చెప్పండి, అక్కడ గొడవ పడకండి, మీరు ఇందులో వెల్జాల మరి ఒకవేళ మండలి అవుతే మీకు సమ్మతమేనా, మీకు దగ్గర అవుతుందా అని చెప్పేసి ఒకసారి తీసుకొని అది ఇచ్చేస్తే గతంలో ఇచ్చుంటారు, నేను కాదనట్లేదు. ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం, ఇందులో నువ్వేం చేసుకొచ్చినవా అని నన్ను కూడా అడుగుతారు. కాబట్టి మరి ఇది ఇస్తే దీనికి ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా మరి చేయడానికి నేను ముందుకెళ్తాను. అట్టగానే ఇది ఒకటే కాదు, మరి ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ గట్టిపల్లి కూడా మాకు కావాలని నిన్న కూడా, ఎప్పుడో కాదు నిన్న కూడా క్యాంప్ ఆఫీస్కు kalwakurthyకి వచ్చి మరి ఒక 50 మంది కంటే ఎక్కువగానే వచ్చిండ్రు. అందులో పట్టినంత మంది హాల్లో కూర్చున్నాం, మాట్లాడినా మాకు కూడా కావాలన్నారు. నేను వారికి కూడా అదే చెప్పినా, మీకు కూడా అదే చెప్తున్నా. మీరు ఎవరైతే ఆ విధంగా తీసుకొచ్చుకుంటారో ఎలిజిబిలిటీ వస్తుందో అధికారులు ఉంటారు, కలెక్టర్ గారికి కూడా చెప్తాం. మరి కలెక్టర్కి ఒక కాపీ ఇవ్వండి, నాకు కూడా ఒక కాపీ ఇవ్వండి. నాకు జిరాక్స్ కాపీ ఇచ్చినా కూడా అదే ఒరిజినల్ అనుకొని నేను తీసుకెళ్ళిపోయేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి దృష్టికి తీసుకెళ్తాను. మరి తప్పనిసరిగా చేయించడానికి ప్రయత్నం చేస్తా. 2 అయితే 2, 2 కూడా కాకపోతే నాకు సంబంధం లేదు. 2 కూడా వస్తే 2 కూడా ఇస్తాం, ఒకటి కావాలంటే ఒకటే వస్తే ఒకటి కూడా ఇస్తాం. కానీ ఇది బాధ్యత మీదే. మీ ఈ గ్రామాల యొక్క సమ్మతం తీసుకోకుండా మీరే వచ్చేసి మా ఊరుంది, ఇక్కడ 4000 మంది ఉన్నాం, ఈ 4000 మంది కోసం ఒక మండలి కావాలంటే అది అయ్యేది కాదు. కాబట్టి మీకు కూడా తెలుసు, పద్ధతి ప్రకారం వెళ్తాం, మరి ఇబ్బంది పడద్దు. దీనికి గవర్నమెంట్ కూడా ఈ రోజు నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, మనం ఏ విధంగా సహకరిస్తున్నామని ఆలోచించాలి. మీరు ఆ నిరుపేదలకి డబ్బులు ఇవ్వడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఒక మండలి అంటే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఉన్నాడు, ఒక ఎంపీడీఓ ఉన్నాడు, ఎంఈఓ ఎంఈఓ ఉంటాడు, అదేవిధంగా ఎంపీఓ ఉంటాడు, ఇంతమంది ఉంటారు. దానికి ఒక బిల్డింగ్, దానికి అదంతా ఖాతా కార్ఖానా, దాని నుంచి రెవెన్యూ రాదు అంటే డబ్బులు ఏమి వచ్చి ఉండవు. చిన్నగా ఉంటే మరి ప్రభుత్వం మీద కూడా భారం పడుతుంది. ఈ ప్రభుత్వమో ఏ ప్రభుత్వమో ఎవరికైనా కూడా ఇబ్బంది ఉంటుంది. అయినా మీరు కూడా ఇబ్బంది పడవద్దు అంటున్నాను. మీకు ఏదైతే నామ్స్ ప్రభుత్వం పెట్టి ఉన్నదో దాని ప్రకారం వచ్చేస్తే ఇష్టారాజ్యంగా ఆ రోజు మరి నేను ఆ రోజు ఎవరికి సంతకం పెడితే ఆ రోజు అవుతున్నది. కానీ మీరు వచ్చి రాలేదు నాకు, నేనేం చేస్తాను? ఆ రోజు అంత అయిపోయిన తర్వాత వచ్చిండ్రు, అడిగిండ్రు. మరి ఇంకొక ఆయన కూడా ఉన్నాడు అప్పుడు ఆ టైంలో, మరి నేను కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా కూడా లేకున్నది. ఆ రోజు గట్టిపల్లి మిమ్మల్ని చూసి గట్టిపల్లి వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇద్దరికి కొట్లాటేంది, నేనేం చేయగలుగుతాను అని చెప్పేసి నేను కాముకున్నాను. ఇది కూడా వాస్తవమే, నేను ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుంటాను. మరి ఇప్పుడు మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు నాకు పూర్తి బాధ్యత ఉంది, మీరు చెప్పినటువంటి వినాల్సిన అవసరం ఉంది. నిజమే అయితే మంచి జరగాలనుకుంటే మీరు ఏ గ్రామానికి అయితే పెట్టుకుంటున్నారో వాళ్ళ సమ్మతం అనేది తప్పనిసరిగా ఇవ్వమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక నేను ఇంతకంటే ఈ విషయంలో మాట్లాడేది ఈవెన్ చూస్తా ఉన్నాను. ముఖ్యంగా బీద కుటుంబాలు బాగుండాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎవరైతే అప్లై చేసుకోలేదో దరఖాస్తులు అందరూ కూడా చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ గ్రామంలో చాలా నీట్గా డీసెంట్గా మరి నాకు కూడా మంచిగా ఓట్లు వేసిండ్రు, నేను గెలిచాను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి నేను చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే అప్లై చేసుకోలేదో, దరఖాస్తు పెట్టుకోలేదో ఈ రోజు లేకున్నా కూడా అధికారులు ఉండ్రు, వాళ్ళ దగ్గర దరఖాస్తు చేసుకొని మీరు దీన్ని పొందగలరని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ.